అందరికీ నమస్కారం. సాధారణంగా మనకి సర్ప్రైజ్లు ఉంటాయంటే మనకు తెలియకుండా మనకిచ్చే గిఫ్ట్లు. పూర్వం రోజుల్లో అయితే సర్ప్రైజ్ ఏముండేవంటే టీవీ స్క్రీన్ పైన కనిపించేవి. టీవీలో వచ్చే రామాయణ మహాభారతలే ఉండేవి. మహాభారతం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. మహాభారతంలో ఎన్నో గొప్ప గొప్ప విషయాలు జరుగుతూ ఉండేవి. వాటిని చూసినప్పుడల్లా ఆశ్చర్యంగా ఆనందంగా అనిపించేది. మహాభారతంలో చాలా ముఖ్యమైన వ్యక్తి అయినటువంటి భీష్మ పితామహుడు కురుక్షేత్ర యుద్ధంలో అంపశయ్యపై పడుకున్నప్పుడు ధర్మరాజుకి స్త్రీల గురించి చాలా ముఖ్యమైన విషయాలను వివరించాడు. అవి ఆ రోజుల్లో చాలా అవసరమైనవి. నేటి కాలంలో కూడా అవి మనకు ఎంతగానో ఉపయోగపడతాయి. భీష్మ పితామహుడు ధర్మరాజుకు ఏం చెప్పాడంటే, ఏ ఇంట్లో అయితే స్త్రీలను గౌరవించరో ఆదరించరో అలాంటి ఇంట్లో వారికి అన్ని నష్టాలే జరుగుతాయి. అలాగే సమాజంలో ఉన్న ఇతర స్త్రీలను కూడా గౌరవించాలి, లేదంటే వారి వలన కష్టాలు కలుగుతాయి. అందుకే స్త్రీలను గౌరవించడం ముఖ్యం. అదేవిధంగా ఇక రెండో విషయం ఏంటంటే, ఏ ఇంట్లో అయితే కూతుళ్ళకి కోడళ్ళకి సుఖం లభించదో, సంతోషంగా ఉండరో అలాంటి ఇంట్లో నాశనం తప్పదు. కనుక కోడళ్ళని కూతుళ్ళని సంతోషంగా ఉంచాలి. ఇక మూడో విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే సంతోషంగా స్త్రీలను గౌరవంగా చూస్తుంటామో ఆ స్త్రీ ఆ ఇంటికి మహాలక్ష్మి అవుతుంది. ఆమె కారణంగా ఆ ఇంటికి సిరి సంపదలు వస్తాయి. స్త్రీ సంతోషంగా ఉంటే సమాజం సంతోషంగా ఉంటుంది. భీష్ముడు ధర్మరాజుకు చెప్పిన మరో విషయం, ఏ స్త్రీ అయితే దిగులుగా కోపంతో ఎవరినైనా శాపం ఇచ్చినట్లయితే వారు ఖచ్చితంగా నాశనాన్ని పొందుతారు. అందుకే ఆడవారి ఆగ్రహానికి గురి కాకూడదు. వారిని ఎప్పుడు సంతోషంగా ప్రేమగా చూసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే, ఏ స్త్రీకైనా సరే తన కోరికలు పూర్తిగా తీరకపోతే ఆమె పురుషుడిని ప్రసన్నం చేయొద్దు. అంటే ఆవిడ సంతోషంగా లేనట్లయితే ఆవిడ మనల్ని సంతోషంగా ఉంచలేదు. అందుకే ఎప్పుడు కూడా స్త్రీ యొక్క ఆశలను కోరికలను నెరవేర్చాలి. అందుకే స్త్రీలను గౌరవిస్తూ ఆదరిస్తూ ప్రేమగా చూడాలి. భీష్ముడు చెప్పిన ఆఖరి విషయం ఏంటంటే, ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో పూజింపబడతారో అక్కడే దేవతలు కొలువై ఉంటారు. స్త్రీ ఏ ఇంటికి లక్ష్మీదేవత కనుక పురుషులు ఆమెని తగిన రీతిలో గౌరవించాలి, ఆదరించాలి. స్త్రీ గౌరవంపైనే మన సుఖ సంతోషాలు సంపదలు ఆధారపడి ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Sri Bhakthi ఛానల్ని ఫాలో అవ్వండి.